Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇరవయో విడతగా డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేసేందుకు కీలక నిర్ణయం అనేది కూడా తీసుకోవడం జరిగింది. ఇక ఈ రైతులందరినీ తొలగిస్తూ ఈ రైతులకు మాత్రమే పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. ఇక ప్రతి రైతు ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ కావాలంటే వెంటనే ఈ యొక్క పనులు అనేది కూడా పూర్తి చేస్తేనే రైతుల యొక్క ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇరవయో విడతగా నేరుగా రైతుల ఖాతాలలో డీబీటీ ద్వారా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు డబ్బులు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం జమ చేస్తుందని అయితే తెలిపింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇప్పటికే దాదాపుగా పంతొమ్మిది విడతల డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేయడం జరిగింది. ఇక ఇరవయో విడతకు సంబంధించి రైతుల ఖాతాలలో నరేంద్ర మోదీ గారు నేరుగా డీబీటీ ద్వారా ఇరవయో విడత డబ్బులు రెండు వేల రూపాయలైతే దాదాపుగా తొమ్మిది పాయింట్ ఆరు కోట్ల మంది రైతుల ఖాతాలలో దేశవ్యాప్తంగా అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకు పీఎం కిసాన్ నిధులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు. ఇక ప్రపంచవ్యాప్తంగానే ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి పీఎం కిసాన్ పథకంగా గుర్తింపు పొందింది. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఆర్థికంగా వెనుకబడి ఉన్నటువంటి రైతులకు ఆర్థిక భరోసానిచ్చేందుకు నరేంద్ర మోదీ గారు ఈ యొక్క పథకాన్ని అనేది కూడా రెండు వేల పంతొమ్మిదిలో ప్రవేశపెట్టారు. ఇక దాదాపుగా ఇప్పటికీ పంతొమ్మిది విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అయ్యాయి. ఇక ఇరవై విడతకి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలనుకుంటే వెంటనే వారి యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలని, అంతేకాకుండా భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని, అలాగే పీఎం కిసాన్ నిధులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో జమ కావాలంటే వెంటనే ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలని, ఈకేవైసీ ఏ రైతులైతే కంప్లీట్ చేస్తారో ఆ యొక్క రైతులకు మాత్రమే పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేయడం జరుగుతుందని, ఇక నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులందరినీ కూడా, అంటే అర్హత లేని రైతులు డబ్బులు చాలామంది అయితే పొందుతున్నారు. అటువంటి రైతులను అనేది కూడా గుర్తించి దాదాపుగా ఇప్పటికే ఐదు లక్షల మందిని తొలగించడం జరిగింది. ఇంకా ఎవరైనా అర్హత లేకున్నా ఈ పథకానికి సంబంధించి డబ్బులు పొందుతున్నట్లయితే వారిని కూడా ఈ పథకానికి సంబంధించి తొలగించడం జరుగుతుందని, వెంటనే కూడా అర్హత లేని వారు ఒకవేళ ఏమైనా మీరు అప్లై చేసుకోవాలనుకుంటే ఆన్లైన్లో అప్లై చేసుకున్నట్టయితే ఖచ్చితంగా తగిన మూల్యం అనేది కూడా చెల్లిస్తారని, అర్హత ఉన్న రైతులు మాత్రమే మీ యొక్క భూమి వివరాలను ఆన్లైన్లో నమోదు చేసుకొని వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేయించుకొని మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకొని పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకొని ఈకేవైసీ ఎవరైతే రైతులు సకాలంలో కంప్లీట్ చేసి ఉంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి సంబంధించి ఇరవై విడత నిధులనైతే నేరుగా డీబీటీ ద్వారా రెండు వేల రూపాయలు రైతుల ఖాతాలలో జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. Thank you for watching our video.